హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ మన వీడియో ఏంటి అంటే మన తెలుగు వాళ్ళందరికీ తెలిసిన రెసిపీనే అండి. ఇది రెసిపీ వచ్చేసి dosakaya mutton curry. ఈ dosakaya mutton curry రుచిగా ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇక్కడ జీలకర్ర ఎక్కువ వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది కర్రీకి. ఎంత వేసుకోవాలి అంటే అర టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. 2 లేదా 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న మటన్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ మటన్ అయితే వేసుకున్నానండి. మటన్ వేసుకున్న వెంటనే ఎప్పుడైనా కూడా ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని మటన్ ఉడికించడం వల్ల మటన్ పీసెస్ చప్పగా ఉండకుండా మంచి టేస్టీగా అయితే ఉంటాయండి. ఇక్కడ మనకి ఒక 50% వరకు మటన్ ఉడికిన తర్వాత మనము దోసకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 దోసకాయలు తీసుకున్నాను. 2 దోసకాయలు తీసుకొని దోసకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇక్కడ మనము దోసకాయ ముక్కలు అయితే వేసాం కదా, ఈ విధంగా చక్కగా గెరిటతో కలుపుకుంటూ చక్కగా కర్రీని ఉడకనివ్వాలండి. మనము మూత పెట్టేసి ఉడికిస్తే కనుక త్వరగా అయితే ఉడికిపోతుంది. ఇక్కడ మనకి చక్కగా dosakaya mutton కాస్త ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలానే కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి కారం అయితే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల కారం సరిపోతుంది. దోసకాయలు కాస్త పులుపులుగా ఉంటాయి కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే వేసుకొని కర్రీ అంతటికి సరిపడే ఉప్పునైతే నేను ఇప్పుడే వేసేస్తున్నాను. ఉప్పు కూడా వేసుకొని ఇక్కడ మనము ఈ మసాలాలన్నీ కూడా దోసకాయ అలానే మటన్కి చక్కగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే కర్రీ ప్రిపేర్ అవుతుంది. ఇలా మంచి కలర్ అయితే యాడ్ అవుతుందండి. ఇలాంటి టైంలో మనమైతే అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ముందుగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే కనుక త్వరగా అడిగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చక్కగా మసాలాలన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ అన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఆల్మోస్ట్ వేసేసినట్టే. నెక్స్ట్ మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ చిన్న గ్లాసుడు వాటర్ కానీ లేదంటే పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ కానీ మీకు ఎంత గ్రేవీ కావాలి దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటను అయితే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ మనము మూత తీయకుండా ఒక 3 నిమిషాల వరకు అయితే ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనము మూత తీసి అబ్జర్వ్ చేస్తే కనుక ఈ విధంగా అయితే dosakaya mutton curry సూపర్గా ప్రిపేర్ అయిపోతుందండి. ఫైనల్గా మీ అందరికీ తెలిసిందే, కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమే. వేడి వేడి అన్నంలోకైనా రోటీలోకైనా కూడా బాగుంటుంది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి ఇష్టం అది కూడా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే కనుక వీడియోస్ అయితే మీకే ఫస్ట్ వస్తాయి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తాను. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.